నమస్తే, నేను Vamsi. Welcome to afternoon prime time. ఇక డీటెయిల్స్లోకి వెళితే తెలంగాణలో రైతుల రుణమాఫీపై అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఇచ్చిన మాట ప్రకారం రుణాలు మాఫీ చేశామని ఓవైపు సర్కారు చెబుతుండగా పూర్తి స్థాయిలో మాఫీ జరగలేదని ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెడుతున్నాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు 15 వరకు 2 లక్షల రూపాయల లోపు రుణాలకు కాంగ్రెస్ సర్కార్ నిధులు విడుదల చేసింది. గతంలో అంచనా ప్రకారం రుణమాఫీకి 31,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, తరువాత 3 విడతల్లో 18,000 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. అంచనాల కంటే తక్కువ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేశారంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. క్షేత్రస్థాయిలో రైతులందరికీ రుణమాఫీ జరగలేదని ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి. అయితే సాంకేతిక కారణాలతో కొందరు రైతులకు రుణమాఫీ నిధులు జమ కాలేదని ప్రభుత్వం చెబుతోంది. రుణాలు మాఫీ కాకపోవడంతో రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. రుణాలకు సంబంధించిన నగదును ఆయా బ్యాంకుల్లో జమ చేశామని సర్కార్ తెలిపింది. రుణాలు మాఫీ అయ్యాయో లేదో అని తెలుసుకోవడానికి వెళ్లిన రైతులకు బ్యాంక్ అధికారులు షాక్ ఇస్తున్నారు. కొందరు రైతుల ఖాతాల్లో నగదు జమ కాలేదని చెబుతుండటంతో వారు ఆందోళనలో ఉన్నారు. దీంతో పలుమార్లు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు రైతన్నలు. మరోవైపు రుణమాఫీ కాని వాళ్లు అగ్రికల్చర్ ఆఫీసర్ను కలవాలంటూ రైతులకు సర్కార్ సూచించింది. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్లకు దక్కుతుంది అని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమం ఇది ఏ ఒక్క వ్యక్తి కోసమో ఒక్క తరం కోసమో చేస్తున్న కార్యక్రమం కాదు. సమాజంలో ఉన్న చాలామందికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా 430 అడుగులలో ఈ దేశంలోనే అత్యధిక ఎత్తులో ఉండే అతి కొద్ది నిర్మాణాలలో ఈ మందిర కార్యక్రమం ఉండడం, అది తెలంగాణ రాష్ట్రంలో ఉండడం, ఇది తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను. ఇంత గొప్ప కార్యక్రమం ప్రభుత్వం చేపట్టినా అంత సులువుగా అయ్యే పని కాదు. ఈరోజు ఈ కార్యక్రమం నేను ఆశిస్తున్నా 36 నెలల నుంచి 42 నెలల్లో ఇది పూర్తయ్యి మళ్ళీ మనమే ప్రారంభించుకుంటాము అని నిర్వాహకులకు నా విజ్ఞప్తి. ప్రారంభోత్సవ కార్యక్రమానికి కూడా నేను తప్పకుండా వస్తాను అని చెప్పి నన్ను ఆహ్వానించాల్సిందిగా నిర్వాహకులందరికీ.
ఎందుకంటే ఇంత గొప్ప అవకాశం, అరుదైన అవకాశం కొద్ది మందికే దక్కుతుంది. ఈ అవకాశం చరిత్రలో నిలుస్తుంది. ఇలాంటి అరుదైన అవకాశాన్ని వదులుకోకుండా ముందుకు వెళ్ళాలనేది నా ఆలోచన. వాస్తవంగా 23 తారీఖు రోజు ఉండే కార్యక్రమం అనుకోని పరిస్థితుల్లో నేను ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చింది. అయినా 20 తారీఖు రోజు మళ్ళీ నేనే ఈ కార్యక్రమానికి వచ్చే అదృష్టం కలిగింది అంటే ఇది నేను హాజరవ్వాలి అని ఆ దేవుడి సందేశం, ఆదేశం అని నేను భావిస్తున్నా. అదేవిధంగా మిత్రులు శ్రీధర్ బాబు గారు ఒక అంశాన్ని ప్రస్తావించారు. హైదరాబాద్ నగరం చుట్టూతా ఉన్న ఈ లేక్ ప్రొటెక్షన్, ఈ చెరువుల యొక్క సంరక్షణ, ఈ చెరువులు మన జీవనాధారం, మన సంస్కృతి. హైదరాబాద్ నగరంలో ప్రధానంగా 1908లో వచ్చిన వరదలు, ముఖ్యంగా 115 సంవత్సరాల క్రితం ఈ నగరం మీద వరదలు ఉప్పెనై కమ్మేసి వేలాది మంది ప్రాణాలను బలిగొన్నది. ఆనాటి పాలకుడు నిజాం సర్కార్ చెల్లించిపోయి వేలాది మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైన ఈ వరదల్ని నియంత్రించాలి అని అంటే ఏమి చెయ్యాలి అని ప్రపంచంలో ఉండే గొప్ప వ్యక్తులందరినీ సంప్రదించి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని, ప్రపంచానికి ఒక ఆర్కిటెక్ట్ అయిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని నియమించడం జరిగింది. వారు పూర్తిగా ఈ ప్రాంతాన్ని, ఈ క్షేత్రాన్ని, ఈ భూమి యొక్క నైసర్గిక స్వరూపాన్ని అర్థం చేసుకొని వికారాబాద్ అడవుల నుంచి వచ్చే వరదలని నగరం మీద పోటెత్తకుండా ఉండడానికి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ని నిర్మించి ఫిరంగి కాలువ ద్వారా, మూసీ నదుల ద్వారా, మూసా ఈసా నదుల ద్వారా వచ్చే నీటిని నియంత్రించి ఆ నీళ్లను నగరానికి తాగునీటిగా మార్చి ఈ ప్రాంతంలో గొలుసుకట్టు చెరువులను నిర్మించి హైదరాబాదు హెరిటేజ్ సిటీనే కాదు, Hyderabad is a lake city అని చెప్పి నిజాం సర్కార్ 100 సంవత్సరాల ముందే ఒక అద్భుతమైన కట్టడాలను నిర్మించి మనకు అందించిండు. వారి వారసత్వంగా వచ్చిన ఈ కట్టడాలు మొన్న జరిగిన ఎండాకాలంలో తాగునీటి సమస్య వచ్చే కృష్ణా గోదావరి ఎండిపోతే హైదరాబాదు నగరానికి దాహార్తి తీసింది గండిపేట అంటే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి ఈ నగరానికి తాగునీటిని వాడుకున్నామన్న సంగతి రాష్ట్ర ముఖ్యమంత్రి నేను చెప్పదలుచుకున్నా. ఈ ప్రజలకు కోట్లాది మంది దాహార్తిని తీర్చే ఈ యొక్క చెరువులను శ్రీమంతులుగా గొప్ప వ్యక్తులుగా ఉన్న వాళ్ళు వాటి పక్కనే ఫామ్ హౌజ్ల పేరు మీద నిర్మించుకొని వాళ్ళ డ్రైనేజ్ కాలువలు తీసుకెళ్ళి గండిపేటలో కలిపినారు. నేను ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఇక్కడ వచ్చిన భక్తులను నేను ఒకటే మాట అడగదలుచుకున్నా. ఇవాళ వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం నిర్మించుకున్న ఫామ్ హౌజుల నుంచి వచ్చే డ్రైనేజ్ గండిపేటలో హిమాయత్ సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు హైదరాబాదు నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అందుకే ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏమీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యల్లో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే. కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే. ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు, ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు, ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం. ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా. ఆనాడు కురుక్షేత్రంలో ధర్మం వైపు శ్రీకృష్ణుడు అర్జునుడు నిలబడ్డందుకే ఈరోజు ఆ ధర్మం అనేది కాపాడింది. వాళ్ళు ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడింది. ఈరోజు మనం చేస్తున్న పని కూడా అలాంటిదే. మీ అందరి సహకారం ఉండాలి. అదేవిధంగా నిర్వాహకులకు ఈరోజు విద్యకు సంబంధించి లక్షలాది మంది నిరుపేద విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నారు. వాళ్ళకు సరైన భోజనం, పోషకాహారం మేము అందించే దాంట్లో కొంత అటు ఇటుగా ఉండడం వల్ల హరే కృష్ణ ఫౌండేషన్ అక్షయ పాత్ర ద్వారా వాళ్ళకు ఒక నాణ్యమైన భోజనాన్ని అందించడానికి అవసరమైన సహకారాన్ని ప్రభుత్వంతో కూడి ఒక కలిసి అక్షయ పాత్ర ద్వారా ఈ హరే కృష్ణ పెద్దల ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి పౌష్టికమైన భోజనాన్ని అందించాలన్న ఆలోచనతోని వారి సహకారం అడిగినాం. విద్య, వైద్యము మా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత. ఇవాళ గ్రామీణ ప్రాంతాల నుంచి వైద్యం కోసం హైదరాబాదులో ఉస్మానియా, గాంధీ, నిజాం, అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్స్కి సుదూర ప్రాంతాల నుంచి పేదవాళ్ళు వస్తున్నారు. ఆపత్తిలో వచ్చిన తర్వాత ఆకలి ఎలా తీరాలనో వాళ్ళకి తెలీదు. ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలు వాళ్ళకి చేరడానికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అందుకే నిర్వాహకులకు మధు పండిట్జీ గారిని I have requested to Oblige to accept this Osmania, Gandhi, NIMS and Cancer Hospital, wherever the needy people are there, I need your support to serve their food. అక్కడ కావాల్సిన మౌలిక వసతులన్నీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. వాటిని నిర్వహించడం, ఒక నాణ్యమైన భోజనాన్ని వాళ్ళకు అందించడానికి మీ వైపు సహకారం ఉండాలి. మీరు మేము కలిసి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తే నిజంగా ప్రజలకు అవసరమైన అవసరాలను తీర్చే అవకాశం ఉంటుంది.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం కొల్లూరు గ్రామంలో అనేక మంది విషజ్వరాలతో మంచం పట్టారు. గ్రామంలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం, ఇక రోడ్లు కూడా సరిగ్గా లేకపోవడంతో మురుగునీరు రోడ్లపై నిలిచి దుర్వాసనతో దోమలు విజృంభిస్తున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మురుగునీరు రోడ్లపై చేరి రోడ్లు మొత్తం బురదమయంగా మారగా దోమలు, ఈగలు విజృంభిస్తూ గ్రామంలోని ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నారని స్థానికులు అంటున్నారు. చెన్నూరు ప్రభుత్వాసుపత్రిలో కూడా అంతంత మాత్రంగానే చికిత్స అందిస్తున్నారని ఆరోపిస్తున్నారు స్థానికులు.
ప్రతి గడపకి ఇద్దరిద్దరు పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళు విషపూరితమైన జ్వరంతో సఫర్ అవుతున్నారు. ఆ రీజన్ మాకు తెలియదు కరెక్ట్గా, ఎందుకంటే మాకు ఈ భారీ వర్షాలు, దానివల్ల రోడ్డు కరెక్ట్ లేవు. ఈ బురద నీళ్ళు ఇక్కడనే ఆగిపోయి ఇందులో డ్రైనేజీ ప్రాబ్లం వల్ల దోమలు వచ్చి అవి మాకు కుట్టడం వల్ల మేము విషపూరితమైన జ్వరాలతో సఫర్ అవుతున్నాం. ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా తిరుగుతున్నాం.
దోమలు అనేది విపరీతంగా పెరుగుతున్నాయి. ఎందుకంటే వాటర్ ఫ్లోయింగ్ అనేది ఎక్కువ ఉన్నది. మోటార్ల దగ్గర కనీసం అది నాలాలు తీయకుండా అది ఏం చేయకపోవడం వల్ల రోడ్డు మీద నుంచి వాటర్ ఎక్కువగా డైలీ వాటర్ ఎక్కువ ప్రవహించడం వల్ల మొత్తం చిత్తడిగా తయారైపోయి దోమలు అనేవి విపరీతంగా పెరిగి విష జ్వరాలు అనేవి వస్తున్నాయి. ఈ వైరల్ ఫీవర్లా లేకపోతే ఏ రకమైన ఫీవర్లు అనేది ఇప్పటి వరకు ఏ అధికారులు వచ్చి అడిగిన దాఖలాలు లేవు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. 5 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జిల్లాలోని రాజోలులో పల్లపు ప్రాంతాలు, ప్రభుత్వ కార్యాలయాలు నీట మునిగాయి. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ వర్షపు నీరు చేరడంతో కార్యాలయ సిబ్బంది, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సబ్ ట్రెజరీ కార్యాలయంలోకి వర్షపు నీరు చేరడంతో కార్యాలయ సిబ్బంది తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. తహసీల్దార్ కార్యాలయం, సర్కిల్ ఆఫీస్, సబ్ ట్రెజరీ కార్యాలయం, ఫైర్ స్టేషన్, మండల వ్యవసాయాధికారి కార్యాలయం జలదిగ్బంధం కావడంతో ఆఫీసులకు వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. 5 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జిల్లాలోని రాజోలులో పల్లపు ప్రాంతాలు, ప్రభుత్వ కార్యాలయాలు నీట మునిగాయి. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ వర్షపు నీరు చేరడంతో కార్యాలయ సిబ్బంది, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సబ్ ట్రెజరీ కార్యాలయంలోకి వర్షపు నీరు చేరడంతో కార్యాలయ సిబ్బంది తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. తహసీల్దార్ కార్యాలయం, సర్కిల్ ఆఫీస్, సబ్ ట్రెజరీ కార్యాలయం, ఫైర్ స్టేషన్, మండల వ్యవసాయ అధికారి కార్యాలయం జలదిగ్బంధం కావడంతో ఆఫీసులకు వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గండిపేట చెరువు వద్ద హైడ్రాకు మద్దతుగా గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు వాక్ నిర్వహించారు. గండిపేట జలాశయాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో కొన్ని రోజులుగా గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చెరువులను శుభ్రం చేసి పూర్వ వైభవం తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు. గండిపేట చెరువులో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించాలని, చెరువును ప్రభుత్వమే కాపాడాలని అంటున్నారు స్థానికులు.
అరే చెప్పవా?
మేము బొటానికల్ గార్డెన్స్ కొండాపూర్ నుంచి వచ్చామమ్మా. మేమంతా ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళము. ఈ విధంగా ఉన్నటువంటి లేక్స్, ఆ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నీ కబ్జాలు కాకుండా హైడ్రా తీసుకున్నటువంటి నిర్ణయాలకి మా సపోర్ట్ చాలా ఉంటుంది. ఆ విధంగా అందరు ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తారు. మున్ముందు హైడ్రా ఇంకా ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి ఉన్న లేకులన్నీ పునరుద్ధరించాలని కోరుకుంటున్నాను.
భారత్లో విదేశీ విద్యపై మోజు ఏటా ఏటా పెరిగిపోతోంది. పెరుగుతున్న జనాభాకు తగినట్లుగా దేశంలో విద్యా ప్రమాణాలు పెరగకపోవడం ఓ కారణమైతే, ఆర్థిక స్తోమతతో పాటు బ్యాంకులు విద్యా రుణాలను విరివిగా ఇస్తుండటంతో విద్యార్థులు విదేశాల బాట పడుతున్నారు. గతంలో వృత్తి నిపుణులుగా విదేశాలు వెళ్లేవారు, ఉన్నత విద్య కోసం వెళ్లేవారు, సమానంగా ఉండేవారు. కానీ ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రస్తుతం వృత్తి నిపుణులుగా విదేశాలకు వెళ్లేవారు 10%గా ఉంటే, విద్యార్థులుగా విదేశాలకు వెళ్లేవారు 90%గా ఉంటున్నారు. 5 ఏళ్లకు పైగా కెరియర్ గ్యాప్ ఉన్న వాళ్లకు సైతం ఇటు వర్సిటీలు సీట్లిస్తుండటంతో విద్యార్థులు చెల్లించే ఫీజులపై వచ్చే పన్నుల దృష్ట్యా అమెరికా వంటి దేశాలు పాస్పోర్టులపై వీసాలు గుద్దేస్తున్నాయి. దీంతో వారు వీరు అన్న తేడా లేకుండా విద్యార్థులంతా రెక్కలు కట్టుకుని విదేశాల్లో వాలిపోతున్నారు. ఉన్నత ప్రమాణాలున్న చదువుల కోసం విదేశాలకు వెళ్తున్న భారతీయ విద్యార్థులు ప్రధానంగా 4 దేశాల వైపు మొగ్గు చూపుతున్నారు. సగం మంది అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్కు వెళ్తుండగా ఇతర దేశాలకు వెళ్లే వారి సంఖ్య కూడా ఇప్పుడిప్పుడే పెరుగుతోంది. ఇక దేశవ్యాప్తంగా మహారాష్ట్ర, పంజాబ్తో పాటు తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ మంది విదేశీ విద్యకు మక్కువ చూపుతున్నారు. చదువుల్లో నాణ్యత, ఉద్యోగావకాశాలు, సాంస్కృతిక అనుకూలత వంటి అంశాల ఆధారంగా ఏ దేశం వెళ్లాలో నిర్ణయించుకుంటున్నారు విద్యార్థులు.
ఇక 2019లో 10.90 లక్షల మంది భారతీయ విద్యార్థులు విదేశాల్లో చదువుకోగా 2022లో ఈ సంఖ్య 11.80 లక్షలకు చేరింది. ప్రస్తుత వృద్ధి రేటు 8% ఇలాగే కొనసాగితే 2025లో సుమారు 15 లక్షలకు చేరుకోనుందని అంచనా. ముఖ్యంగా ఇంటెక్ల వారీగా అమెరికా వెళ్తున్న విద్యార్థులతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కిక్కిరిసిపోతుందంటేనే పరిస్థితి ఎలా ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. University living accommodation private limited సంస్థ తన అనుబంధ సంస్థలతో కలిసి రూపొందించిన నివేదికలో ఈ వివరాలను వెల్లడించింది. ఇండియన్ స్టూడెంట్ మొబిలిటీ రిపోర్ట్ 2023-24 పేరుతో ఇటీవల ఈ నివేదికను విడుదల చేసింది. విదేశాల్లో చదివేందుకు విద్యార్థులు ఎందుకు వెళ్లాలనుకుంటున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అక్కడ వారి బస, నిత్యావసర ఖర్చులు ఎలా పెరుగుతున్నాయి, విశ్వవిద్యాలయాల్లో వసతి సదుపాయాలు ఎలా ఉంటున్నాయి తదితరాలను ఈ నివేదిక విశ్లేషించింది. దీని ప్రకారం Germany, Kyrgyzstan, Ireland, Singapore, Russia, Philippines, France, New Zealand తదితర దేశాల్లోనూ భారతీయ విద్యార్థులు గణనీయంగా ఉన్నారు. ఇవి ఇప్పటివరకున్న Afternoon Prime Time updates. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం.